ఇక్కడ రుద్రమాదేవి ఎలాగో తండ్రి బాటలో నడిచి ఎంత ఉత్తమరాలుగా మంచి నాయకురాలుగా పేరు తెచ్చుకుందో నేను కూడా అదే బాటలో నడవాలనుకో అనుకుంటున్నాను. చాలా ఇష్టపడతారు కడియం శ్రీహరి అంటే. ఆయన కూతురుగా రావడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇంకా కాంగ్రెస్ అంటే ఇప్పుడు మొన్న మార్పు ఏదో కోరుకున్నారు కానీ ఈ మార్పు కూడా అంత గొప్పగా ఏం లేదు. ఇంకా మట్టి మనిషికైనా మనోడే కావాలి, మనోళ్ళే అక్కడ మాట్లాడగలుగుతారు ఢిల్లీలో. ఒక విధంగా చెప్పాలంటే ఓరుగల్లులో చరిత్ర రిపీట్ అవుతుంది. మన దగ్గర ఇక్కడ రుద్రమాదేవి ఎలాగో తండ్రి బాటలో నడిచి ఎంత ఉత్తమరాలుగా మంచి నాయకురాలుగా పేరు తెచ్చుకుందో నేను కూడా అదే బాటలో నడవాలనుకో అనుకుంటున్నాను. కడియం శ్రీహరి గారు గత ముప్పై ఏళ్ళ నుంచి కూడా వరంగల్లో ప్రతి ఒక్కరితోటి కూడా ఏదో ఒక విధమైన అనుబంధం ఉంది. లెక్చరర్గా కానీ, పార్టీ కార్యకర్త కానీ, వివిధ పార్టీలు అంతకుముందు పార్టీలకు అతీతంగా కూడా తనని అభిమానించిన వాళ్ళు ఉన్నారు. ప్రజలు కూడా వాళ్ళకి చేసిన సేవను చూసి కూడా చాలా ఇష్టపడతారు కడియం శ్రీహరి అంటే. ఆయన కూతురుగా రావడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అది కూడా ఒక ఎంపీ అంటే ఒక డీసెంట్ పొజిషన్ అనమాట అది. సో ఎంపీ టికెట్ మనకి ఇవ్వడం అనేది కూడా చాలా హ్యాపీగా ఉంది.
అంటే కడియం వారసురాలుగా రాజకీయాల్లోకి వచ్చేసినట్టేనా మేడం?
వచ్చేసినట్టే, ఇది ఒక మొదటి అడుగుగానే భావించాలి మనకి. దాని తర్వాత ఇక ఇక ముందు నుంచి గేమ్ స్టార్ట్ అవుతుంది.
అంటే మేడం డాక్టర్గా ప్రజాసేవలో ఉన్నారు. ప్రజాసేవ అంటే డాక్టర్గా ఉన్నారు, రాజకీయం కూడా ప్రజాసేవే. రెండిట్లో ఎలా బేరేజ్ చేసుకుంటారు?
అయితే ఈ ప్రజాసేవ ఏంది అంటే ఇప్పుడు మనము డాక్టర్గా నేను వందల వేల మందికి మాత్రమే చేయగలను. అదే రాజకీయాల్లోకి వచ్చి ఒక మంచి పొజిషన్లో ఉండి, అధికారంలో ఉండి, ఒక ఎమ్మెల్యేగానో ఎంపీగానో మంత్రిగానో ఏదో ఒక పొజిషన్లో ఉండి మనము చేయ చేయగలిగిన సేవ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే లక్షల మందికి కోట్ల మందికి ఉంటుంది. అది నేను అనుభవపూర్వకంగా కూడా తెలుసుకున్నాను. సో అందుకే రాజకీయాలు అయితే ఇంకా మనం ఎక్కువ మందికి సాయం చేయగలుగుతాం, ఎక్కువ మందిని రీచ్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో రావడం జరిగింది.
అంటే kadiyam srihari రెండు రాష్ట్రాల్లో ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నారు. అంటే నాన్న రాజకీయాల్లో ఉన్నప్పుడు మీ మీద ఎలా, అంటే రాజకీయ ప్రభావం ఎలా ఉండేది? నాన్నను చూసి రాజకీయాల్లోకి వచ్చారా?
ఇప్పుడు అది ఆ ప్రభావం బట్టే ఇప్పుడు ఈ పొజిషన్లో నేను ఉన్నాను. గత ముప్పై ఏళ్ళ నుంచి కూడా నేను స్కూల్లో నాకు నాకు ఊహ తెలియని వయసులో కూడా మీ నాన్నగారికి ఎమ్మెల్యే టికెట్ వస్తుందంటే అప్పుడు ఎమ్మెల్యే అంటే ఏంది ఏం తెలియని విషయము. నేను అప్పుడు ఎమ్మెల్యే గెలిచిన ఫస్ట్ టైమే మా అమ్మ రాగానే కూడా ఇట్లా డాడీకి మంత్రి పదవి ఇస్తున్నారంటే మంత్రి పదవి అంటే ఏందో కూడా తెలియదు. అలాంటి పరిస్థితిలో నేను చిన్నప్పటి నుంచి చూస్తూ వచ్చిన కాబట్టి రాజకీయాలు, మంత్రి పదవులు కానీ లేకపోతే ఈ వివిధ పదవులు, సేవా కార్యక్రమాలు, పొద్దున లేస్తే ప్రజలు మన ఇంటి ముందు ఉండడము, ఇవన్నీ చూస్తూ పెరిగింది కాబట్టి ఆ ప్రభావం చాలా ఉంది.
మేడం, అంటే వస్తూ వస్తే వరంగల్ బీఆర్ఎస్ పార్టీ నుండి ఎంపీగా ఒక ఉద్యమ పార్టీ, అంటే ఇప్పుడు కాంగ్రెస్ హవా కొనసాగుతుంది, మీ విజయ అవకాశాలు ఎలా ఉండబోతాయి అంటారు?
అది కాంగ్రెస్ హవా ఏంటంటే పాపం అప్పుడే పోయింది, గాలి కొట్టుకుపోయింది, ఈదురుగాలి లెక్క. వంద రోజుల్లో వాళ్ళు ఒక ఫెయిల్యూర్ చూపించారు. వాళ్ళు ప్రామిస్ చేసింది వాళ్ళు చేయలేకపోయినారు, ప్లస్ చేయలేరు కూడా ఇక మీదట. కాబట్టి అది ప్రజలు అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నారు. మనం వెళ్ళి ప్రచారం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఆల్రెడీ తెలుసుకుంటున్నారు మనం ఏం కోల్పోతున్నాము, ఈ పథకాలు ఎట్లా ఆగిపోతున్నాయి అన్నది. కాబట్టి అది మనకే ప్లస్ అవుతుంది. ఇంకా కాంగ్రెస్ అంటే ఇప్పుడు మొన్న మార్పు ఏదో కోరుకున్నారు, కానీ ఈ మార్పు కూడా అంత గొప్పగా ఏం లేదు. అంతకుముందున్న కేసీఆర్ ప్రభుత్వమే బాగుంది అన్న ఆలోచనలో ప్రజలు ఉన్నారు.
అంటే ఉద్యమకాలం నుండి వరంగల్ ఎంపీ స్థానాన్ని బీఆర్ఎస్ పార్టీకి ఉద్యమ పార్టీ కట్టబెట్టారు. ఈసారి కూడా మీరు విజయం సాధించబోతున్నారా? మీకు ఎలాంటి పరిస్థితి ఉంది?
యాక్చువల్లీ పీక్ స్టేజ్లో టూ థౌజండ్ టెన్ నుంచి టూ థౌజండ్ థర్టీన్ ఉద్యమం బాగా ఎగిసిపడింది. తెలంగాణ కావాలన్న కోరిక చాలా బలంగా ఉండే ప్రతి ఒక్కరిలో. ఆ టైంలో నేను పీజీ చేశాను ఉస్మానియా మెడికల్ కాలేజ్లో. అప్పుడు మేము కూడా ధర్నాలలో కానీ, లేకపోతే రాస్తా రోకుల్లో కానీ, తర్వాత మానవహారం ఇట్లాంటి వాటి అన్నింటిలో పాల్గొన్నాము. మేము పార్టీ వైజ్ పాల్గొనలేకపోయినా కూడా స్టూడెంట్గా అయితే డెఫినెట్గా అప్పుడు కూడా మేము పాల్గొన్నాం. కాబట్టి ఆ ఉద్యమ నేపథ్యం మాకు కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు ఒక ఉద్యమ పార్టీ నుంచి ఒక ఏమంటారు అధికార పార్టీ వరకే వచ్చింది. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాము. సో దశలు అనేవి మారుతుంటే కానీ ఆ నేపథ్యం ఏంటి, మనకు కావాల్సిన పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏందనేది ఎప్పటికొకటే ఉంటుంది. అది ప్రజాసేవ మాత్రమే, అది బీఆర్ఎస్ మాత్రమే చేయగలుగుతుంది.
మేడం, మీకు టికెట్ వచ్చింది, మీ నాన్నగారు ఎలా ఫీల్ అయ్యారు? కుటుంబ సభ్యులు కానీ మీ నాన్నగారు కానీ ఎలా?
నాన్నగారికి కొంచెము బిడ్డ చెప్పి ఇంకా ఫస్ట్ టైం వస్తుంది, ఇప్పుడు కొంచెము అధికారంలో మనం లేము అన్న ఒక బాధ్యత అయితే బాగా ఉంది. కొంచెం జాగ్రత్తగానే అడుగులు వేయాలన్న దిశగానే ఉన్నారు తను.
అంటే పార్టీలో అందరినీ కలిసారా? ఎట్లా ఉంది కోఆపరేషన్? అంటే కొంత ఉద్యమకారులు వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఉంది, ఎలా చూస్తారు?
ఏం లేదు, ఇంకా అది సా అంటే కామనే. ఎగ్జామ్ ఎన్నికలప్పుడు ఇట్లా ఏమంటారు పార్టీలో టికెట్ ఆశించిన వాళ్ళకి రానప్పుడు వాళ్ళు కొంచెం నిరుత్సాహపడి ఇట్లా అనుకోవడం సహజమే. ఇది ఓన్లీ బీఆర్ఎస్ఏ కాదు, ఇప్పుడు మనం చూస్తున్న జాతీయ పార్టీ అయిన బీజేపీ కానీ, ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్లో కూడా ఇలాంటి ఫిరాయింపులు ఉంటాయి. ఆశించి అసంతృప్తి పొందిన వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఇది కామన్ థింగ్ అనే నేను భావిస్తున్నాను.
ప్రజల్లోకి ఎలాంటి ఎలా ఎలాంటి అంశాలతో వెళ్తున్నారు ప్రచారానికి?
అయితే అంతకుముందు కల్పనాదేవి గారు చేశారు మహిళా ఎంపీగా. మేబీ నెక్స్ట్ సెకండ్ అవకాశం మనకే వచ్చినట్టుంది. కాబట్టి ఒక మహిళగా నేను ఇంతకుముందు మహిళల కోసం చేసిన సేవా కార్యక్రమాలు కానీ, లేకపోతే ఇక ముందుట చేయబోయే కార్యక్రమాల గురించి చెప్పడము, తర్వాత kadiyam srihari గారి క్లీన్ ఇమేజ్ గురించి చెప్పడము, తర్వాత కేసీఆర్ గారి పథకాల గురించి వివరించడము, ఇంకా మట్టి మనిషికైనా మనోడే కావాలి, మనోళ్ళే అక్కడ మాట్లాడగలుగుతారు ఢిల్లీలో. అదే జాతీయ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు మాత్రము వాళ్ళ నాయకులు చెప్పినట్టు వినాల్సి వస్తుంది. కేసీఆర్కి అవసరం లేదు కాబట్టి మనమే గట్టిగా మన గొంతుక అక్కడికి ఢిల్లీలో వినిపించవచ్చు అన్న ఉద్దేశంతో ప్రజల్లోకి వెళ్తాను.
తప్పకుండా సక్సెస్ అవుతాను నేను.
మేడం, బీఆర్ఎస్ మహిళల టికెట్ ఇచ్చుడుతున్న కాంగ్రెస్, బీజేపీ కూడా మహిళల కోసం చూస్తుంది.
మంచిదే కదా. ఇప్పుడు బీజేపీ ఏదైతే మహిళా బిల్లుని అలా పెండింగ్లో పెట్టినట్టు చేసిందో దాన్ని ఇక్కడ కార్యరూపం దాల్చింది బీఆర్ఎస్. నాకే కాకుండా మైబాద్లో కూడా కవిత గారికి మళ్ళీ టికెట్ ఇవ్వడం జరిగింది. సో మా పార్టీ మహిళలకి, అందులో యువతకి కూడా పెద్ద పీట వేస్తుందనడానికి నేను ఒక నిదర్శనం.
ప్రచారం ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు?
చేస్తాం. ఇప్పుడు ప్రస్తుతం మన నియోజకవర్గ వాళ్ళు, తర్వాత ఇంకా వేరే మన వెల్ విషర్స్ అందరూ వచ్చి కలుస్తున్నారు. ప్లస్ నేనేళ్ళు కూడా ఇక్కడున్న నియోజకవర్గ పాత ఎమ్మెల్యేలు ముఖ్యుల్ని వెళ్ళి కలిసి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవడం జరుగుతుంది.
kadiyam srihari వారసులుగా రాజకీయాల్లోకి వచ్చానని, కాంగ్రెస్ పార్టీ మూడు నెలలకి అధికారం వచ్చి మూడు నెలలు అవుతున్నా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకతనే మా బీఆర్ఎస్ పార్టీకి విజయమని, మహిళలు రాజకీయాల్లోకి వచ్చి తనలాంటి రాజకీయాల వారికి అంటే కాంటే నలభై సంవత్సరాల క్రితము వరంగల్ ఎంపీగా కల్పనాదేవి ఉంది, ఇప్పుడు తాను పోటీ చేస్తున్నానని, విజయం ఖచ్చితంగా సాధిస్తానని kadiyam kavya చెప్తున్నారు. రాజ్ కుమార్, ABP Desam, warangal.